Hi friends, welcome to Aariz Babu Telugu. నమస్తే ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా, మీరందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు తొందర తొందరగా పని చేసుకొని మేము పార్కుకి అయితే వెళ్ళినాం ఫ్రెండ్స్. హాలిడేస్ ఇచ్చిన తర్వాత సండే వెళ్ళినాం. ఇక్కడ పార్క్ దగ్గర అయితే ఇట్లా ఉంది. పాత బస్ కొత్త బస్ స్టాండ్ దగ్గర ఉంటుంది ఇది, జగిత్యాలలో. జగిత్యాలలో ఉండే వాళ్ళందరికీ తెలుసు. ఇప్పుడు చైర్స్ అయితే మార్చిండ్రు, కర్బూజా చైర్స్, బనానా చైర్స్ అవన్నీ పెట్టిండ్రు. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత మా మరిది కొడుకు, మా అక్క వాళ్ళ బిడ్డలు కలిసిండ్రు. వాళ్ళతో కొంచెంసేపు మాటలు పెట్టుకొని మాట్లాడుకొని ఇక మా మనవడు ఆడుకుంటాడని ఇట్లయితే వచ్చినాం. ఇక్కడ ఇంతకుముందు ఈ చెట్లు లేవు, ఇప్పుడే పెట్టిండ్రు కొత్తగా చెట్లు ఇవి. ఇక్కడ కూడా జారుడు బల్లాలు అవన్నీ ఉండేవి. ఇక్కడైతే బనానా చైర్స్ పెట్టిండ్రు. పూలు లైటింగ్ కూడా పొద్దుతిరుగుడు పూలు పెట్టిండ్రు లైటింగు. ఇక్కడ కొంచెం జాగింగ్ చేసుకోవడానికి ఉన్నది. చెట్లు అన్నీ ఈ సైడు. నేను ఎక్కువ ఎక్కడికి రాను ఫ్రెండ్స్. ఇక మా బిడ్డ వచ్చిందని పార్కు అట్లా ఇట్లా తిప్పి చూపిస్తున్నాం. మేము ఎప్పుడు ఎక్కడికి రాము. ఈరోజు నేను తొందర తొందర వంట చేసుకొని, పనోళ్ళు ఉంటారు వాళ్ళకు వంట చేసి, ఇక తర్వాత దోసకాయ మెత్తాల కూర చేసిన. దోసకాయ మెత్తాల కూర చేసి పెట్టి వచ్చిన. కొంచెం లేట్ అయినా తర్వాత పోయి వాళ్ళకి అన్నం పెడతా. నేను వచ్చి మేము పోయేసరికి పనోళ్ళు వచ్చి స్నానాలు అవి చేస్తారు. ఇక మా బాబు అయితే బాగా ఎంజాయ్ చేసిండు. బాబు కోసమే ఇక్కడైతే ఇలా ఉంది. ఇక మా మరిది కొడుకు, మా అక్క బిడ్డలు అందరూ వచ్చిండ్రు. కొంచెంసేపు ఉయ్యాలు ఊగిండ్రు. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేసిండ్రు. సండే రోజు వచ్చినాం, హాలిడేస్ ఇచ్చిన తర్వాత. బాగా మంది ఉన్నారు ఫ్రెండ్స్. మేమైతే నైట్ అయ్యేదాకా ఉన్నాం, ఐదు గంటలకు వచ్చినాం. ఆడుకోవడానికి అయితే బాగా ఆడుకున్నాడు. ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళ నొప్పులని ఏడ్చిండు. ఇలా అయితే తీసిన వీడియో. నైట్ అయితే నైట్ అయ్యేదాకా ఉన్నాం, ఆరున్నర దాకా. ఫుల్ మంది వచ్చిండ్రు ఫ్రెండ్స్. ఇక మెత్తల కూర చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఇక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, దోసకాయ కోసి పెట్టుకున్నా. గ్యాస్ అంటించిన తర్వాత కడాయి పెట్టుకొని తాలింపు గింజలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకున్నా. ఫ్రై అయిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయిన తర్వాత పసుపు వేసుకున్న. పసుపు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత దోసకాయ ముక్కలన్నీ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని కలిపి మూత పెట్టిన. ఈ నూనెలో మగ్గేసరికి టమాటాలు కోసుకుందామని టమాటాలు అయితే కోసుకున్నా. దోసకాయ మగ్గిన తర్వాత కారం వేసుకొని ఈ టమాటాలు కూడా వేసుకొని ఈ నూనెలోనే బాగా మగ్గించుకున్నా. ఈ మగ్గే వరకు మెత్తాళ్ళు అయితే ఒలుచుకొని రెండుసార్లు మంచిగా కడుక్కుందామని మెత్తాలు అయితే ఒలుసుకుంటున్నా. ఇలా అయితే ఒలుసుకున్నా. ఇవి మా బాబు వీడియో తీయనియాడు. ఇవి ఒలుసుకొని రెండు మూడు సార్లు మంచిగా కడుక్కోవాలి మెత్తాలు. ఇవి దోసకాయ టమాటా అంతా మగ్గింది. కొంచెం వాటరు, కొంచెం చింతపండు రసం కూడా వేసుకుంటా నేను. అలా అయినా వేసుకొని చింతపండు రసం కూడా వేసుకోకుండా మెత్తాలు వేసి కొంచెంసేపు మగ్గించుకుంటే బాగుంటుంది. నాకు మంది ఉన్నారని కొంచెం చింతకాయ పులుసు వేసుకొని ఆ పులుసు కొంచెం మరిగిన తర్వాత ఈ మెత్తాలన్నీ వేసుకొని మెత్తాలు కూడా ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ధనియాల పొడి, కొత్తిమీర వేసుకుంటే దోసకాయ మెత్తాల కూర రెడీ అయినట్టే. వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.